500 వచ్చింది రోజుకి. నేను ఫోన్లో పెడుతున్నా. 30 రూపాయలు అయింది. ఇది మనం పావు 20 అర్ధ కిలో 30 అమ్ముతున్నాం. ఈరోజు కాదు అసలు గురువారం మార్కెట్లో ఏ రోజు గిరాకలేదు.
అది జస్ట్ ఒక అర్ధ కిలో అయింది అంతే, ఓన్లీ అర్ధ కిలో చిక్కుడుకాయ. అర్ధ కిలో ఏందిరా మార్కెట్ మొత్తంలో అర్ధ కిలో కూడా ఏంది, నాకేం అర్థమవుతలేదు.
పావు 20 అమ్మ, అర్ధ కిలో 30 బీన్స్. కిలోనా? ఇక్కడి ఇయ్యో కిలో.
మొత్తం 7,400 నుంచి 400 అయితే మళ్ళీ పైసలు మనం అమ్మింది జస్ట్ ఒక.
Idi Dandha బాయ్, దందా ఇది.
హాయ్ హలో నమస్తే అందరికీ. చాలా రోజులు అయింది కదా వీడియోలు రాక. ఇప్పుడైతే నేను బోయినపల్లి మార్కెట్లో ఉన్నా. టైం 6:27 అవుతుంది. ఈరోజు ఎంత డేట్? మార్చ్ 13 థర్స్డే. ఈరోజు మన దరిద్రమైన మార్కెట్కి అయితే వచ్చేసినాం. కొంచెం మాల అయితే వేయాలి. ఇప్పుడే వచ్చినాం. చూద్దాం రేట్లు మనకు పడతాయో పడయో చూసి వేద్దాం రెండు ఐటెంలు. చాలా రోజులు అయింది మార్కెట్కి రాక, మార్కెట్ vlogs రాక. ఈరోజు నుంచి డైలీ వస్తాయి, ఓకేనా? బాయ్. మార్కెట్లో అయ్యల్లా రేట్లు అయితే ఆగం పెరిగినాయి. ఎంత రేట్లు పెరిగినా ఎంత రేట్లు తగ్గినా ట్రాఫిక్ మాత్రం అట్లానే ఉంటుంది బోయినపల్లిలో. మనం చిక్కుడుగా వేసినాం, బీన్స్ వేసినాం. ఇంకా 2-3 ఐటెంలు చూద్దాం ఎంతనా. చాలా రేట్లు పెరిగిపోయినాయి. ఏం ధరనా? 35 అంట బీరకాయ. దొండకాయ ఏం ధరనేమో అని. ఏం ధర దొండకాయ? 35. 35 ఒకటి తక్కువైతే 2. ఇది మన దుకాణం అయితే. ఇంగో ఆలుగడ్డ వేసినాం, ఆలుగడ్డ 2 సంచులు వేసినాము. అది ఆలుగడ్డ మనకి 15 రూపాయలు పడ్డది, మనమేమో 30 రూపాయలు అమ్ముతున్నాం. నెక్స్ట్ బీన్స్ మనకు 30 రూపాయలు పడ్డది అన్న కేజీ. ఇక్కడ మనం పావు 20 అర్ధ కిలో 30 అమ్ముతున్నాం. అండ్ నెక్స్ట్ ఇంకా దొండకాయనేమో దొండకాయ కూడా 32 అన్నాడు, 30 రూపాయలకి వేసినాం. అది పావు 20 అర్ధ కిలో 30. ఇది దోసకాయ కూడా 30 రూపాయలు అయింది. ఇది మనం పావు 20 అర్ధ కిలో 30 అమ్ముతున్నాం. ఇది చిక్కుడుకాయ కూడా అంతే సేమ్ 30 రూపాయలు అయింది. ఇది మనం పావు 20 అర్ధ కిలో 30 అమ్ముతున్నాం. అర్ధ కిలో 30. ఇది ఈరోజు బైపాస్ మార్కెట్ అయిందన్న, అయింది. చూద్దాం ఈరోజు మ్యాక్సిమం మనం మాల్ పైసలు కూడా అమ్మము ఈరోజు, ఏదో జస్ట్ అమ్ముతున్నా అంతే. చేంజ్ చేయన్నా జర 50 ఉండి ఇచ్చే 20 ఇస్తా. దొండకాయలు పావు 20 అర్ధ కిలో 30 అక్క.
ఒక్క 10 కూడా లేదు చిల్లరతో. చారి భయ్యా ఒక 20 రూపీస్ ఉంటే ఇస్తా 20 ఆడ తీసుకో అన్న. మన చారి భయ్య చిల్లర అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ ఉంటాడు మనకి. అదే ఇగో ఇది మన దుకాణం అయితే. 1 ఆలు, 2 3 ఇగో 4 ఇగో 5, మొత్తం 5 ఐటెంలు వేసినాం. మనకు మొత్తం ఈరోజు 7,400 అయినాయి, అంటే 7,500 అయినాయి మాల్కి మొత్తం. చూడాలి ఎన్ని అమ్ముతాం, మ్యాక్సిమం 4,000 కూడా అమ్మము ఈ మార్కెట్ పైన, నాకు అంత నమ్మకం ఉంది. సరే చూద్దాం. ఇంకా టైం ఏమో 6:15 అవుతుంది. ఓకే అన్న నీకు ఇస్తా. 6:15 అవుతుంది. పబ్లిక్ అయితే అసలు లేరు ఇప్పటిదాకా. గిరాకీ అయితే ఏమైంది, ఇగో ఇప్పటిదాకా గిరాకీ అయ్యింది. ఇగో ఇంత ఏం లేదు. అర్ధ కిలో 20 అన్న, కిలో 30 ఆలు. అది సంగతి. మా టైగర్ పబ్లిక్ అయితే వస్తున్నారు కానీ మన దగ్గర గిరాకీ అయితే లేదు. అది కామన్, అది నార్మలే. సరే చూద్దాం. సమయం 7 అవుతుంది. మనము గిరాకీ అయితే ఏం కాలేదు ఇవాళ. పావు 20 అన్న, అర్ధ కిలో 30
దగ్గర 20 ఇస్తారు కదా.
రాదన్న మన దగ్గర రాదా రేటు. అది దొండకాయ పావు 20, అర్ధ కిలో 30.
Idi Dandha
దొండకాయ కూడా అంతే
20 కాడికి వస్తే రెండు తీసుకుంటా.
రాదన్న. ఇట్లుంది. 20 అడుగుతున్నారు. 20 అడిగితే మనకు పైసలు రావురా బాబు. పబ్లిక్ ఫుల్ తిరుగుతున్నారు. అర్ధ కిలో 30, పావు 20. పబ్లిక్ అయితే అడిగిపోతురు కానీ తీసుకుంటలేరు. అది గురువారం మార్కెట్ కథ.
దొండకాయ ఎట్లా అన్న?
పావు 20 అక్క, అర్ధ కిలో 30.
ఎట్లా ఆలు?
అలా అర్ధ కిలో 20 అక్క, కిలో వేసుకో 30 రూపాయలు.
దొండకాయ కిలో వేసుకుంటా 40 కాడికి.
రాదక్క రాదు.
అయిపోయినాయి ఉంటాయా?
అర్ధ కిలో 30. చిక్కుడుకాయ పావు 20, అర్ధ కిలో 30. ఓ ఇది పడేసిర్రా బాబు.
పల్లీలు
దొండకాయ పావు 20 అన్న, అర్ధ కిలో 30. చిక్కుడుకాయనా? చిక్కుడుకాయ వేస్తున్నాం. ఆలుగడ్డనా? అర్ధ కిలో 20, కిలో 30. దొండకాయ అర్ధ కిలో 30, పావు 20. ఇగో పెద్దమ్మ బస్స పట్టు. చిల్లర ఎంత ఉన్నాయి? 500 ఉన్నాయా? ఇస్తాయి. కడియాక ఎంత? ఎంత అక్క కేజీయా? కేజీ. ఇగో సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Do subscribe అన్నా. చేంజ్ లేదా?
బిర్యానీ ఎట్లా బేటా?
పావు 20 అమ్మ, అర్ధ కిలో 30 బీన్స్. ఇగో అన్న పావు 20, అర్ధ కిలో 30. రెండు అవుతాయి. అర్ధ కిలోనా? అర్ధ కిలోనా? ఇగో రెండు అయితే అర్ధ కిలో. ఇగో బాగుంది చూడు.
ఇంకో కిలో ఈ బిడ్డ.
ఇది అన్న ఇగో పండు
పెద్దగా చూసినావా?
కిలోనా?
పండ్లు అయితే ఏమొద్దని.
ఇక్కడ ఇగో కిలో
పెద్దవి ముదురుతాయి, ముదురుతాయి అప్పుడే అని.
30 30 60 రూపాయలు పెద్దామని చిల్లర ఇస్తా అన్నా. హాకా 30 రూపాయలు. ఇగో
అర్ధ కిలో అనియనం తీసేసిర్రు ఒకటేసారి.
అయినాక ఎక్కువైతే తీయమా?
కవర్ లేదా?
కవర్ లేదక్క, అయిపోయినాయి ఇప్పటిదాకానే అయిపోయినాయి. ఇక నీ 60 రూపాయలు అయినాయి. ఇగో 60 పోతే 40, ఇగో 400 బరాబరా. 500 వచ్చింది రోయ్.
తీసుకో బిడ్డ.
నేను ఫోన్లో పెడుతున్నా. దోసకాయలు అర్ధ కిలో 30 అన్న, పావు 20, కిలో 60 రూపాయలు. ఎన్ని కిలోలు?
ఒక కిలో చాలు.
కిలో కన్నా ఎక్కువైతే ఇవి చిన్నది. ఇగో అయి కిలోన్నరనా? ఇగో కిలోన్నర, కిలోన్నర అంటే 80 రూపాయలు. మళ్ళా 80, కిలో 50, అర్ధ కిలో 30. అది ఎక్కువనే ఉన్నది, కిలోన్నర కన్నా ఎక్కువనే ఉన్నది, బాగానే ఎక్కువ ఉన్నది. అదే ఈరోజు గిరాకు లేదబ్బా. ఈరోజు కాదు అసలు గురువారం మార్కెట్లో ఏ రోజు గిరాకు లేదు. కవర్ లేదా? ఇంతకుముందు అయిపోయి ఉండే.
అదే సంగతి. ఓ బో, 5 నిమిషాలు అయిందా ఇప్పటిపట్లా? ఇద్దరు ముగ్గురికి ఏమైనా 5 నిమిషాలు అయిపోయింది. సమయం చాలా తొందరగా అయిపోతుంది, కానీ పైసలు వస్తలేవు, పైసలు రాలేవు, పైసలు రావు ఈ మార్కెట్లో. ఏదో ఇంటికాడుండి వేస్ట్ అని చెప్పేసి వచ్చినాం. అయితే ఇన్ని రోజులు మనము దగ్గర దగ్గర 20 రోజులు అవుతుంది వీడియోలు రాక. నేను మార్కెట్ చేయకుండా అంతే అవుతుంది. అయితే రీజన్ ఏంటంటే మనకు జర మన రిలేటివ్స్ పెళ్లి పనుల్లో బిజీ ఉండి కొంచెం రాలేకపోయినాం. ఇప్పటి నుంచి డైలీ
మీ ఇష్టం వచ్చినన్ని తీసుకోవచ్చు.
డైలీ వస్తాం. ఇష్టం వచ్చినా ఏముంది సార్, నాకు కావాల్సిన తీసుకున్నాను.
ఏమంటా? ఏదైతే తీసుకోమని.
పావు 20, అర్ధ కిలో 30. ఇప్పటి నుంచి వీడియోలు డైలీ వస్తాయి.
పెన్స్ ఉన్నాయి, పెన్స్ పెన్స్.
పెన్స్ లేదు, ఒకటే ఉంది. ఇప్పటి నుంచి వీడియోలు డైలీ వస్తాయి. అది మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో లైవ్ కూడా చేద్దామని ప్లాన్ చేస్తున్నా. లైవ్ అంటే మనకి ఇప్పుడు అమ్మేది, ఈ మార్కెట్లో అమ్మేది లైవ్ చూపెడదామని అనుకుంటున్నా. చెప్పండి ఒకసారి, లైవ్ పెట్టాలా లేదా? మీకు చాలామందికి తెలియదు కదా ఎట్లా అమ్ముతారో. అంటే నేను ఎట్లా అమ్ముతున్నానో, నేను ఫేక్ అమ్ముతున్నానా, నేను నిజం చెప్తున్నానా అబద్ధం చెప్తున్నానో మీకు తెలియదు కదా. సో లైవ్ పెడదాం అనుకుంటున్నా, మీరు కూడా చూస్తారు ఒకసారి ఎట్లా మార్కెట్ ఎట్లనో, అసలు ఎట్లా అమ్ముతారో అని చెప్పేసి చెప్పండి. కామెంట్ సెక్షన్లో చెప్పండి, లైవ్ పెట్టాలా వద్దా? ఒకరోజు లైవ్ పెట్టేస్తా మొత్తం. సాయంత్రం 5 నుంచి లైవ్ పెట్టేస్తా మొత్తం. ఎత్తి బండ్లు ఎత్తి ఇంటికి పోయేంత వరకు పెట్టేద్దాం లైవ్. ఏమంటారు? ఓకేనా? చెప్పండి కామెంట్ సెక్షన్లలో పెట్టండి. ఇప్పుడైతే గిరాకీ అయితే వస్తలేదు. వీడియో బ్రో, మరి గిరాకీ కాదు ఏం చేద్దాం చెప్పు. వీడియోలోనే ఇది కొంచెం కంటెంట్ అని వస్తుంది. ఏం పర్లేదు, ఏం పర్లేదు, మనం ఇట్లా చూసుకుంటూ వెళ్ళిపోతాం. సరే ఓకేనా? గిరాకీ అయితే కాలేదు, 7 నిమిషాలు అయిపోయింది. సరే బాయ్, లాగ్ అయిపోతుంది ఇప్పటికే.
ఇవి మన డబ్బులు, మనం అమ్మిన డబ్బులు. ఈరోజు సగం పైసలు కూడా అమ్మలే. అయితే చూద్దాం. 10, 15, 16, 17, 18, 19, 20, 21. ఇవి 2100 ఉన్నాయి. ఈ 2100 నుంచి నేను ఏంటంటే 500 తీసిన, అంటే 2100 ప్లస్ 500 అంటే 2600. ఇవి 2600, 2700, 2008, 2009, 3000, 3001, 3002 ప్లస్ చిల్లర ఒక 20 అంటే దీనిలోకి వెళ్ళి ఇంకా 60 తీసిన, 3002 ప్లస్ 60 అంటే 80, 3800, 3280 రూపాయలు మనం అమ్మింది. మొత్తం 7400 నుంచి 400 అయితే మళ్ళీ పైసలు మనం అమ్మింది జస్ట్ ఒక 3280 రూపాయలు అనమాట. అది అట్లయితే తాత మార్కెట్. అసలు పబ్లిక్ ఉన్నారు కానీ గిరాకులు అయితే కాలే. అదే సంగతి. ఇంకా రేపు పోయి ఫ్రైడే మార్కెట్లో అమ్ముకోవాలి. ఇంకేం చేస్తాం, మాల్ బాగానే మిలిగింది. ఆలుగడ్డ ఒక సంచి పోయింది, ఒక సంచి అట్లనే ఉంది. దొండకాయ అయితే అట్లనే ఉంది, సగం సంచి పైన ఉంది, అది కొంచెం పోయింది. అది దోసకాయ కూడా కొంచెమే పోయింది, అది కూడా బాగానే మిలిగింది. ప్లస్ ఇంకా చిక్కుడుకాయనైతే ఆ విచిత్రం ఏంటంటే అబ్బా చిక్కుడుకాయకి మాత్రం అది జస్ట్ ఒక అర్ధ కిలో పోయింది అంతే, ఓన్లీ అర్ధ కిలో చిక్కుడుకాయ. అర్ధ కిలో ఏందిరా మార్కెట్ మొత్తంలో అర్ధ కిలో కూడా ఏంది, నాకేం అర్థమవుతలేదు. అట్లుంటే గిరాకులడ గురువారం మార్కెట్లో. బీన్స్ అనే నయం సగం పోయింది అది. అది చిక్కుడుకాయ మాత్రం మరీ దారుణం, జస్ట్ ఒక అర్ధ కిలో 30 రూపాయలు అయిందంతే దాని గిరాకీ. దాని సంచికి మొత్తం 1100 1200 అయినాయి. అది మళ్ళీ మనం మొత్తం 7400 అంటే మనం 3280 రూపాయలు అమ్మినాం. ప్లస్ చిల్లర మనం దాంట్లో ఎన్ని 10 రూపాయలు 2 చిక్కలు, 5 రూపాయలు చిల్లర సపరేట్ ఏమి ఉన్నాయి అంతే. 3300 అమ్మినట్టు మనం అంతే. సరే రేపు పోయి అయితే ఫ్రైడే మార్కెట్లో యాజ్ యూజువల్గా మనం తెల్లారి అమ్ముకోవాల్సిందే. చూద్దాం రేపు ఎన్ని వస్తాయో. మనకు 2 రోజులు ప్రాఫిట్ రావాలి రేపు అమ్మితే. ఈ రోజు రావాలి, మళ్ళీ రేపుది రావాలి. వస్తారో చూద్దాం. సరే బాయ్.